హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఏం లేదండి, ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే నవరాత్రులు నాలుగో రోజు కదండి. ఈరోజు పిల్లలు అయితే గుడికి వెళ్తామంటున్నారు, అందుకే రెడీ చేస్తున్నారు. చిన్నమ్మకైతే మొత్తం రెడీ అయిపోయింది. మా పెద్ద పాపకైతే పసుపు పెడుతున్నా. పసుపు పెట్టిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే పారాని పెడతా. ఇది ఆరిపోతే చూపిస్తా పారాని పెట్టేది ఎట్లా పెట్టాలనో చూడండి. చూడండి ఫ్రెండ్స్, పారాని అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నా, కొంచెం కాటన్ తీసుకున్నా. కాటన్ అంతా ఇందులో పారాని లద్ది కాళ్ళకైతే పెడతా నేను పారాని. చూడండి ఇప్పుడు ఎట్లా పెడతానో. మా పిల్లలకైతే చాలా ఇష్టం పారాని అంటే. ఆడపిల్లలు ఉన్నాక తప్పదు కదండి, అన్నీ తీసుకోవాల్సిందే, ఏ ఒక్కటి లేకున్నా సరే ఇబ్బంది. చూడండి పారాని అయితే ఇట్లా పెట్టుకోవాలి. డబల్ కోటింగ్ ఇవ్వాలి, సింగిల్ పెడితే సరిగా కనిపించదు. అప్పుడప్పుడు ఇట్లా డిప్ చేసుకుంటా డిప్ చేసుకుంటా పెట్టాలి పారాని. కింద అయితే ఒక మ్యాట్ వేసుకోండి. అట్లా పెడితే మొత్తం అంతా కింద పడిపోతుంది, ఇల్లు మొత్తం పాడవుతుంది. ఇట్లా డబల్ కోటింగ్ ఇచ్చుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, మొత్తం మెరూన్ వచ్చేస్తుంది కాలంతా. ఇలా రాసుకోవాలండి, మొత్తం కింద వరకు పెట్టుకోవాలి. మళ్ళీ కింద అంతా వైట్ వైట్ కనిపిస్తుంది, పిల్లలు నడుస్తున్నప్పుడు అంత అట్రాక్షన్ అయితే ఉండదు. ఇలా ఒక ఒక షేప్ వచ్చేటట్టు ఒక లైన్ లైన్ గీసుకోవాలి, కరెక్ట్ వస్తుంది కాటన్తోనే. ఇది మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆడపిల్లలు అంటేనే అమ్మవారి రూపం అండి. ఆడపిల్లలకైతే అమ్మవార్లు రెడీ చేసుకుంటే ఇల్లు అంతా కలకలలాడుతుంది. అందుకే అంటారు ఆడపిల్లలు ఉండాలని. చూడండి ఇట్లా డబల్ కోటింగ్ అయితే ఇచ్చుకోవాలి. డబల్ కోటింగ్ ఇచ్చుకుంటే డార్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ మధ్యలో ఒక్క చందనాన్ని చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే అయిపోయింది కాలు. దీనికైతే పెట్టేసిన పారాని. ఇప్పుడు సెకండ్ కాలుకి సేమ్ ఇట్లే పెట్టేసుకోవాలి. ఇట్లా డార్క్ పెట్టుకుంటే బాగుంటుంది, డార్క్ పెట్టుకోండి. ఎప్పటికి ఆరిపోతుంది ఆడుతుంది అని అనుకోవద్దు, వెంటనే ఆరిపోతుంది. ఇది వాటరే కదా, ఏం కాదు, ఆరిపోతుంది తొందరగా. ఇప్పుడైతే దీనికి పెట్టి చూపిస్తాను నేను, సేమ్ దీనిలాగే చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెండు కాళ్ళకి పారాని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు ఎట్లా రెడీ చేసినానో చూపిస్తాను మిమ్మల్ని, మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల్ని ఎట్లా రెడీ చేసినా ఇప్పుడు చూడండి. మా బంగారు తల్లులు, నా పిల్లలండి వీళ్ళిద్దరు. హాయ్ చెప్పండి అమ్మా. హ్యాపీ నవరాత్రులు అండి అందరికీ. ఎవర ఎవరెవరు గుడికి వెళ్తున్నారో ప్లీజ్ నాకు కామెంట్ చేసి చెప్పండి. పిల్లలకైతే సెలవులు ఉన్నాయి కదా, స్కూల్ ఉన్నప్పుడు అయితే వాళ్ళు గుడికి వెళ్ళలేరు. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లల్ని అయితే వీలైనంత మటుకు అయితే గుడికి పంపించండి. వాళ్ళకు కూడా తెలియాలి కదా పూజలు ఎట్లా చేస్తారు, ఏ పూజ ఏ పండగ అప్పుడు ఏ పూజ ఎట్లా చేస్తారు. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. Thanks for watching. Bye మళ్ళా, బాయ్.